ఈ ఇద్దరు ఎంఆర్ఓలు పోటీ ఇక్కడ అక్కడే మాలే అంటారు ఇది సట్ కాదు అది సర్టు కాకుండా ఈ ఎనభై ఎకరాల మూల పేద రోడ్ ఏది అక్కడ నుంచి స్టార్ట్ చేస్తే అపార్ట్మెంట్స్ ఉన్న బాగుంటుండే మధ్యలో కట్టి అవతల సైడ్ నాలా వస్తే ఆ నాలాను క్లోజ్ చేసి నాలా మొత్తం నలభై నలభై యాభై యాభై గజాలు చేసి అమ్ముకున్నారు ఆ తర్వాత ఇది అంతా ఎంక్రోచ్మెంట్ అయిపోయింది వాస్తవానికి కట్ట ఇడ కాదు కట్టాల్సింది వెనకాల కట్టాల కొంత భూమి ఎరక్ కోదిలి పెట్టి ఇది అందరు సార్ ఆ మట్టిని చూసి అందరు ఏమనుకుంటారు మనం పోసినాం అనుకుంటాం కదా కాదు అది గుడి అని ఒకటి క్రియేట్ చేసి ఆడ గుడి కట్టి వన్ ల్యాండ్ కబ్జర్ పెట్టుకోండి మొత్తము కూడా విలేజ్ బౌండరీ మీద పిజా కూడా బోడపల్ కలిపి మూడెక్కలు గవర్నమెంట్ ల్యాండ్ ఉంది కానీ మనం శ్మశానం కానీ శ్మశాన వాటి కానీ ఇంకొకటి ముస్లిం గ్రేవ్ ఆడని వాడుకొని ఇప్పుడు ఆఫీస్ పెట్టనిస్తాను అలౌట్మెంట్ లేదండదు రెండు రెండు ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారి సంసారం ఏదైతే హైడ్రా ఉందో హైడ్రా కమిషన్ గారు మరి ఇది రావడం జరిగింది మరి కార్యక్రమానికి ఏదైతే కత్తేస్తుందో ఎమ్మెల్సీ మల్లన్న గారు పరమేశ్వర రెడ్డి గారు కాంగ్రెస్ నాయకులు అందరూ కూడా ఉన్నాం మేము ఒకటే చెప్తా ఉన్నాం ఈ నల్ల చెరువు అనేది మూడు గ్రామాలకు సంబంధించి బోండ్రి మీద ఉంది ఇక్కడ బిజాన్ కూడా అక్కడ బోర్డు రూపాయలు అక్కడ ఈ మూడింటిని ఆసరాగా తీసుకొని ఎనభై రెండు ఎకరాల రూపంలో ఉన్నటువంటి చెరువులో రకరకాలుగా కబ్జాలు చేశారు అవన్నీ కబ్జాలు తీసి ఎవరైతే పెట్టిలో వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకొని ఈ చెరువులో ఉన్నటువంటి ఎనభై మూడు ఎకరాల భూమిని కాపాడమని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ఉదయం నుంచి ఇదని మా పరమేశ్వర రెడ్డి గారు కాపరేట్ ఇచ్చారు దాని ప్రకారం ఆఫీసర్లందరూ కూడా సంబంధించిన అధికారులందరూ కూడా ఇది రావడం జరిగింది ఖచ్చితంగా